సంగారెడ్డిలోని మహబూబ్ సాగర్ చెరువులో అకస్మాత్తుగా చేపలు మృతి చెందాయి. విషయం తెలుసుకున్న టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి చెరువును పరిశీలించారు. మత్స్యకార కుటుంబాలను ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
ఆడేం చేస్తున్నాడు? తరిచినాక ఏం చేస్తారా? అట్లానా? సరే, కానీ ఎవరు వచ్చారు? డి గారు ఇంకెవరు రావాలి? అరే రమేష్ వెనక జరుపుకుంటారు మీద పడకుండా ఫ్రీగా. దాన్ని డబ్బులు ఇవ్వాలి. వాళ్ళు కాయ కష్టం చేస్తారు. ఇక్కడ ఎన్ని నెలలు రా
సంవత్సరం 6 నెలలు, సంవత్సరం పడుతుంది.
చేప పెద్ద కానికే? 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు, 1 ఇయర్.
1 ఇయర్, 6 నెలలు.
ఈ బెస్ట్ వాళ్ళు అంతే ఏంది, రాత్రి వచ్చి ఈడ వండుకోవాలి, చేపల కాప కావాలి, ఎవడ దొంగ వచ్చి చేప ఎత్తుకోపోకుండా చూసుకోవాలి. చిన్న చిన్న పిల్లలు ఎత్తుకుపోయేటోడు ఉంటాడు, పెద్ద చేపలు ఎత్తుకుపోయేటోడు ఉంటాడు. మరి ఆయన దొంగల పాలు కాకుండా మళ్ళీ వీడు రాత్రి తినే వండుకోవాలి. వీడు ఎవరు బెస్తోళ్ళు, వీళ్ళు షిఫ్టింగ్లు పెట్టుకుంటారు. అరే ఈరోజు రాత్రికి వీళ్ళు, రేపు ఇట్లా పెట్టుకుంటారు వీళ్ళు. వీళ్ళు ఎంత కష్టంతో కూడుకున్న పని వీళ్ళది. మరి ఇప్పుడు వాళ్ళు ఈ 6 నెలల నుంచి సంవత్సరం చేప పెద్ద అయ్యేంత వరకు కష్టపడ్డ చేప నష్టపరిహారం రావాలి, దాని కూలి వెళ్ళాలా లేదా? మరి మార్కెట్లో పోవాలంటే ట్రాన్స్పోర్టు ఖర్చు వెళ్ళాలి, మార్కెట్లో పోయి అమ్మాలి. ఈ నష్టపరిహారం అంతా కవర్ చేయాలి, తప్పదు, వేరే దారి లేదని నేను ఫిషరీస్ ఏడి గారిని కోరడం జరిగింది. వాళ్ళు కూడా బెస్తోళ్ళు కూడా అడిగారు. ఓకే, ఇది
మరి ఎట్లా సార్, అంటే ఇప్పుడు ఈ పొల్యూషన్ వాటర్ రాకుండా మహబూబ్ సాగర్ చెరువుని సంరక్షించే చర్యలు ఏమన్నా?
సీను, నువ్వు అడిగిన ప్రశ్న అదే. అధికారులు ఏమన్నారంటే గుర్రం డెక్కు తీయాలంటే పూడిక తీయాలి, పూడిక తీయాలంటే నీళ్లు వదలాలి. పొల్యూషన్ వాటర్ పోవాలంటే ఏం చేయాలి? పొల్యూషన్ వాటర్ పోవాలన్నా నీళ్ళు వదిలేయాలి, పూడిక తీయాలి, బురద తీయాలి, బురద నీళ్ళు వదలాలి ఫస్ట్, తర్వాత పూడిక తీయాలి, 5 ఫీట్ల పూడిక తీయాలి. చెరువు అంతా 450 500 ఎకరాల పూడిక తీయాలి 5 ఫీట్ల లోతుతోటి. తీయడంతో ఏమైపోతుందంటే పొల్యూషన్ వాటర్ బంద్ అవుతుంది. అది ఇంకోటి, పైనుంచి వచ్చే డ్రైన్ వాటర్ని పక్కకు నుంచి వేరే దానికి వేసేసాలి. ఓకే, ఇవన్నీ చేస్తే దీనివల్ల అడ్వాంటేజ్ బెస్తోళ్ళు ఒక్కలే కాదు, ఇక్కడ బెస్తోళ్ళు ఏమో జీవనోపాధి. ఇక్కడ చాలామంది ఊరంతా ఇడికే వాకింగ్ వస్తారు. మళ్ళా ఈడ విహారయాత్రకి ఇదే పడవలు గిన్నెలనే ఈ వాటర్ని మనం ఇక పడవలు నడిపిస్తున్నాం. టూరిజం కూడా ఇదే, టూరిజం ఇదే. నేను మాస్టర్ నెక్స్ట్ మీటింగ్లో నేను మళ్ళీ చెప్తా దీన్ని. కాబట్టి ఇది అచ్చా ఈ వాటర్ ఇప్పుడు జంతువులు కూడా ప్రాబ్లం ఉంది.
జంతువులు కూడా వాటర్ తాగుతుంటారు, ఆవులు,
ప్రాబ్లం ఉంది. ఇంకోటి, అందుకే ఇప్పుడు అధికారులే అంటున్నారు ఇవన్నీ చేయాలంటే వాటర్ వదలాలి, పూడిక తీయాలి, ఏం రావు, సమస్యలన్నీ పోతాయి. ఇది ఇక్కడ జరిగిన చర్చ అధికారులతోటి, గంగపుత్ర సంఘం బెస్తలతోటి. ఇంకోటి ఏంటంటే ఈ వాటరు మొత్తం దాదాపు 60-70%, 60% ఈ వాటర్ గ్రౌండ్ వాటర్ కూడా పెంచుతుంది, అది బోర్లు కూడా పనిచేస్తుంది. ఇది పరిస్థితి. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నోటీస్కి ఆల్రెడీ తీసుకుపోయింది. ఇది సడన్లీ అయింది. ఇప్పుడు అది హెచ్ఎండి వేరే ఉంది, మళ్ళీ నేను నెక్స్ట్ వచ్చిన అది కూడా చెప్తాను. ఈరోజు గంగపుత్ర బెస్తోళ్ళ కడుపు, వాళ్ళ బాధ, వాళ్ళ ఇబ్బందులన్నీ కూడా ఇవన్నీ మీ దృష్టికి తీసుకురావాలని ఈరోజు మేము ముందు మాట్లాడడం జరిగింది. దీని మీద నేను ఇమీడియట్లీ ముఖ్యమంత్రి గారితో, కన్సర్ట్ అధికారులతో మాట్లాడి నా ప్రాసెస్ నేను చేస్తుంటా. షార్ట్ టైం మన టార్గెట్ ఏంది, తొందరగా రికవరీ, కవరింగ్ రెండు చేయాలి. రికవరు చేయాలి, కవర్ కూడా చేయాలి, రెండు చేయాలి. ఓకే, ఇది దీని మీదనే మేము.